కార్తీక మాసం గర్భాధానం నిషేధమా? సహజంగా ఇప్పుడు పెళ్ళైన తర్వాత వెంటనే ఇమీడియట్గా ఆశ్వయుజ మాసంలో పెళ్ళిళ్ళు ఉంటాయి. దసరా అయిపోయిన వెంటనే ఆ 10 రోజుల్లో పెళ్ళిళ్ళు జరుగుతున్నప్పుడు వీళ్ళకి మూడిద్దర్లు, మొక్కుబళ్ళు, తిరుపతిని, మోపిదేవని, అన్నవరని, సింహాచలం అని ఇట్లా మొక్కుబళ్ళు ఉంటాయి. అవన్నీ పూర్తయి గర్భాధానం ముహూర్తానికి వచ్చేసరికి కార్తీక మాసం వస్తూ ఉంటుంది. ఈ కార్తీక మాసంలో గర్భాధానం చేయొచ్చా, కార్తీక మాసంలో గర్భాధానం చేయకూడదా అనే అంశం మీద చాలామందికి సందేహాలు వస్తూ ఉంటాయి. ఇది గతంలో కూడా మన ధర్మ సందేహాల్లో నడిచినట్టుంది, ఎవరు అడిగినట్టున్నారు. అయినప్పటికీ కూడా మళ్ళీ సందర్భం వచ్చింది కాబట్టి సవివరంగా మళ్ళీ ఒకసారి తెలుసుకుందాం, నష్టమే లేదు. ఇక్కడ కార్తీక మాసంలో గర్భాధానం నిషేధమా అంటే కార్తీక మాసంలో ఎందుకు నిషేధం అనేది కూడా తెలుసుకోవాలి. కార్తీక మాసం మాసం అనే పేరుతో అక్కడ నిషేధం లేదు. కారణం ఏంటంటే శుభమాసాల్లో కార్తీక మాసాన్ని నిర్ధారణ చేశారు. అయితే సామాజిక పరంగా కార్తీకంలో మొత్తం అంతా గ్రామం అంతా కూడా దీక్షలు చేస్తూ ఉండేవాళ్ళు, దేవతా సంబంధమైనటువంటి దీక్షలు. ప్రతి కుటుంబంలోనూ కూడా కార్తీక మాసం నెల రోజులు కూడా రుద్రాభిషేకం, రోజు విష్ణు అర్చన, హరిహరులిద్దరికీ కూడా బాగా ప్రీతికరమైన మాసం కాబట్టి ఇక్కడ దాన ధర్మాలు చేసుకోవడం, నదీ స్నానం చేయడం, నక్తవ్రతం, పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం దాకా భోజనం చేయకుండా భగవన్నామంతో కాలక్షేపం చేసి ప్రదోషకాలంలో మళ్ళీ హరిహరులనిద్దరినీ కూడా అర్చించి ఆ తర్వాత ప్రదోషకాలం అంటే 2 గంటల 24 నిమిషాలు ఆ ప్రదోషం ఉండగానే భగవానుడికి నివేదన చేసి ప్రదోషం ఉండగానే భోజనానికి ఉపక్రమించాలి అనేటువంటి నియమంతో మొత్తం మాస దీక్షలు చేస్తూ ఉండేవాళ్ళు. ఈ మాస దీక్షలో కుటుంబంలో మరి అందరూ ఉండేవాళ్ళు. మరి అందరూ ఉన్నప్పుడు ఈ గర్భాధానానికి పూర్వం ఏమిటి అంటే నియమాలు ఉన్నాయి కొన్ని. ఏంటి, అక్కడ అగ్నిహోత్రం పునఃసంధాన హోమాలు చేసుకోవాలి. పునఃసంధాన హోమాలు చేసుకున్న తర్వాత మరి సాయంత్రం పూట వేడుక అనమాట, ఈ దంపతాంబూలాలు ఇవ్వాలి. ఇవన్నీ కూడా ఈ దీక్షలో ఉన్న వాళ్ళు ఈ కార్యక్రమాలకి వాటికి వాళ్ళు వీళ్ళందరూ దూరంగా ఉంటూ ఉంటారు. ఎందుకంటే మాసదీక్ష బ్రహ్మచర్యంతో నడవాలి కదా, దానికి ప్రేరణ కలిగించేటువంటి కార్యక్రమాలకు వేటికి కూడా దూరంగా ఉండాలనే ఉద్దేశంతో. మరి ఈ గర్భాధానం అంటే పిల్ల తల్లిదండ్రులు, పిల్లాడి తల్లిదండ్రులు, వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి దంపతులందరూ వీళ్ళందరూ కూడా అందులో ఇన్వాల్వ్ అయ్యి అదొక వేడుకగా చేస్తూ ఉండేటువంటి లక్షణాలు పూర్వం ఉండేవి. అందువల్ల ఏం చేశారంటే ఈ మాసదీక్ష బ్రహ్మచర్యంతో హరిహరుల ఇద్దరిని కూడా అర్చించేటువంటి పుణ్యమాసాన్ని ఇక్కడ చాలా తక్కువ ప్రయత్నాలతో ఎక్కువ పుణ్యాన్ని సంపాదించుకునే మార్గాన్ని దీన్ని నిత్యంలోనే బ్రహ్మచర్యంతో కాలక్షేపం చేస్తున్నప్పుడు ఈ గర్భాధానం అనే దాన్ని ప్రత్యేకంగా ఇక్కడ మనం ప్రారంభం ఇక్కడ కార్తీకంలో ఎందుకు చేయాలనే ఉద్దేశంతో మొత్తం మన భారతదేశంలో సనాతన ధర్మాన్ని కూలంకషంగా పరిశీలించి ఆచరించే వాళ్ళందరూ కూడా కార్తీక మాస దీక్షల్లో ఈ కార్యక్రమం వద్దు అనేసి వాటిని ఒక ఆచారంగా పెట్టుకుని వచ్చారు. మనకి గర్భాధానం పనికొస్తుందా అంటే మనకి శాస్త్రంలో జ్యోతిష్ శాస్త్రరీత్యా ఉన్నటువంటి ముహూర్త శాస్త్ర గ్రంథాల్లో కనపడదు, కానీ ఆచారంలో మాత్రం అది ఉంది. ఇప్పుడు ఈ మెకానికల్ లైఫ్ బాగా పెరిగిపోయి మరి ఒకవేళ ఆశ్వయుజంలో గర్భాధానం చేసినా వెంటనే వాడికి బ్రహ్మచర్యం నెల రోజుల పాటు ఉండడం అంటే కష్టమైపోయింది. నెల రోజులు కొత్తగా పెళ్ళయి గర్భాధానం చేసుకున్నవాడు నెల రోజుల పాటు బ్రహ్మచర్యంలో ఉండాలి అంటే కూడా కొంచెం కష్టసాధ్యమైనది శారీరక ధర్మాల ప్రకారంగా. కాబట్టి వాళ్ళు వీలైనంత వరకు ఇట్లా ఆశ్వయుజ మాసంలో పెళ్లి చేసుకున్న వాళ్ళందరికీ కూడా గర్భాధాన ముహూర్తాలను కూడా కార్తీక మాసం వెళ్ళిపోయిన తర్వాత అనేది ఒక ఆనవాయితీ అలవాటు చేసుకొచ్చారు. ఇప్పుడు చాలామంది అంటే మా ఇళ్లలో అలవాటు ఉందనే వాళ్ళు కొంతమంది, మా ఇళ్లలో అలవాటు లేదనే వాళ్ళు కొంతమంది. ఎవరిళ్ళల్లో అలవాటు ఉంది, ఎవరిళ్లలో అలవాటు లేదనే మాట చెప్పినప్పటికీ కూడా భారతీయ సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళందరికీ కూడా కార్తీకంలో ఈ నక్తదీక్ష అనేది ఒక విధిగా, అది పురాణంలో నువ్వు తప్పనిసరిగా చేయరా అబ్బాయి అని చెప్పి పీక మీద కత్తిపెట్టి చేయించమని చెప్పలా. కానీ మన వాళ్ళు దాన్ని అలా అలవర్చుకున్నారు. సూర్యోదయ పూర్వమే నదీ స్నానం చేద్దాం అనేటువంటి లక్షణం, మరి సూర్యోదయానికల్లా హరిహరార్చన ప్రారంభం చేయడం, దీపాలు వెలిగించడం అనేది ఒక ప్రత్యేకమైన 30 రోజులు దీపాలు వెలిగించడం ఒక ప్రెస్టీజియస్గా తీసుకునేవాళ్ళు, అదొక పెద్ద ప్రోగ్రాం. అలాగే 30 రోజులు కూడా వీలైనంత వరకు దాన ధర్మాలు చేయడం, మరి భగవత్ కథా కాలక్షేపాలు చేయడం, పురాణాంతర్గతమైన అంశాలన్నింటినీ కూడా శ్రవణం చేయడం, భగవన్నామంతో కాలక్షేపం చేయడం, వేద శ్రవణం చేయడం, ప్రదోషకాలంలో దాకా ఆహారం తీసుకోకుండా ఉండడం, ప్రదోషకాలంలో హరిహరులను అర్చించడం, ఇలాంటివన్నీ కూడా ఒక దీక్ష అనేది తప్పనిసరి అనేది వాళ్ళు పెట్టేసుకున్నారు, వాళ్ళ యొక్క జీవనశైలికి ముడిపెట్టేశారు. కాబట్టి ఇక్కడ ఈ కార్తీకంలో మరి దీక్ష అన్నాక బ్రహ్మచర్యంలో ఉండాలి. కాబట్టి గృహస్థ ధర్మానికి సంబంధించినటువంటి విషయాలు దూరంగా ఉంటారు. కొన్ని విషయాల్లో బ్రహ్మచర్యంలో ఉంటూనే భూతల శయనం, శీతల స్నానం అన్నీ కూడా పెట్టుకున్నారు. కాబట్టి ఇక్కడ కార్తీకాన్ని అలాగా పౌరాణిక వ్రతాల యొక్క ఆచరణ దృష్ట్యా నిషేధంగా మాత్రమే పెట్టుకున్నారు తప్పితే శాస్త్రవాక్యంగా లేదు. మా ఇంటి ఆచారం ఉంది, మా ఇంటి ఆచారం లేదనే మాటలకు కూడా మనం పూర్తిగా సపోర్ట్ చేయలేని అంశం. కానీ కార్తీకం వీలైనంత వరకు కూడా బ్రహ్మచర్య దీక్షలో ఉండడం వలన చాలా లాభాలు ఉంటాయనే ఉద్దేశంతోనే గర్భాధానాన్ని మన వాళ్ళు నిషేధించారని గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.